నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ప్రస్తుతం మంగళగిరి మెయిన్ బజార్ కస్తూరి కంగన్ హాల్ వద్ద ఉన్నాం. ఇక్కడ గణపతి నవరాత్రి ఉత్సవాలు గత 20 ఏళ్లుగా అత్యంత వేడుకగా నిర్వహిస్తున్నారు. ఈ ఉత్సవాల్లో ప్రధానంగా ధనలక్ష్మి అలంకారం అనేది ఈ మండపానికి హైలైట్గా నిలుస్తుంది. ఈ ఏడాది 2 కోట్ల 35 లక్షల కరెన్సీ నోట్లతో గణనాథుడిని ధనలక్ష్మి అలంకారంలో అద్భుతంగా అలంకరించారు. కరెన్సీ నోట్ల మధ్య దగదగలాడుతున్నాడు. ఇప్పుడు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో పూర్తి వివరాలు వీక్షిద్దాం. ధన్యవాదాలు. మంగళగిరి మెయిన్ బజార్లోని కస్తూరి కంగన్ హాల్ వద్ద వ్యాపార కూడలి అయిన కస్తూరి కంగన్ హాల్ వద్ద గణనాథుడు ధనలక్ష్మి అలంకారంలో దేదీప్యమానంగా వెలుగొందుతున్నాడు. జిగేల్మంటున్నారు. మీరు చూస్తున్నారు, కరెన్సీ నోట్లతో అలంకరణ అద్భుతంగా చేశారు. ఇక్కడ ఈ ఉత్సవాలను గత 20 సంవత్సరాలుగా సంకా బాలాజీ గుప్తా అండ్ బ్రదర్స్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. వ్యాపార ప్రముఖులు, అలాగే ఆర్యవైశ్య సంఘాలు, అలాగే మహిళా సంఘాల ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. మంగళగిరిలో గణేష్ ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతుంటాయి. ఖైరతాబాద్లో గణేష్ విగ్రహాలు ఎంతో ఫేమస్. అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయాక మంగళగిరి అంటే గణేష్ ఉత్సవాలకు అంతగా పేరొందింది. ఇక్కడ ప్రధానంగా మంగళగిరి మెయిన్ బజార్ కస్తూరి కంగన్ హాల్ వద్ద మీరు చూస్తున్నారు. ఇక్కడ ఏర్పాటు చేసిన గణేష్ విగ్రహం ఈరోజు శుక్రవారం ఆగస్టు 29 ధనలక్ష్మి అలంకారంలో దేదీప్యమానంగా జిగేల్మంటూ కనిపిస్తున్నారు. ఇక్కడ గణనాథుడు కరెన్సీ నోట్ల దగదగల మధ్య మెరుస్తున్నాడు. మీరు చూస్తున్నారు, కరెన్సీ నోట్లు రూపాయి నోటు నుంచి 500 రూపాయల వరకు వివిధ డినామినేషన్లో నగదు పేర్చారు అనేక ఆకృతుల్లో. మీరు చూస్తున్నారు. ఇక్కడ దండలు చూడండి, ఇవన్నీ కూడా కరెన్సీ నోట్లండి. మీరు చూస్తున్నారు. ఇక్కడ ఎంతో వైవిధ్యంగా, ఎంతో ఆకర్షణీయంగా, ఎంతో అద్భుతంగా ధనలక్ష్మి అలంకారం ఉంది. ఇప్పుడే సందర్శకుల కోసం నిర్వాహకులు అనుమతించారు. మీరు చూస్తున్నారు, గణనాథుడు ధననాథుడై అమరావతి రాజధాని అమరావతి ముఖద్వారమైన మంగళగిరిలో గణనాథుడు ఎంతో ఎంతో వైవిధ్యంగా ధన రూపంలో ధనలక్ష్మి అలంకారంలో అద్భుతంగా కనిపిస్తున్నాడు.
ధనలక్ష్మి అలంకరణకు సహకరించిన బ్యాంకులు: Bank of India Atmakur branch Mangalagiri, City Union Bank Patnam Bazar Guntur branch, SBI main branch Guntur Chuttugunta branch, Union Bank old bus stand Mangalagiri branch, Axis Bank Mangalagiri branch, Gollapudi branch Vijayawada, ICICI Bank Mangalagiri branch, NRI branch, Karur Vysya Bank Mangalagiri branch. ఈ బ్యాంకుల శాఖలన్నీ ధనలక్ష్మి అలంకారంలో ఏర్పాటుకు కరెన్సీ కొత్త నోట్లను అందజేసింది. ఇక్కడ వ్యాపార ప్రముఖులు అందరూ కస్తూరి కంగన్ హాల్ వద్ద ఏర్పాటు చేసిన గణనాథుని విగ్రహానికి పెద్ద ఎత్తున వ్యాపార ప్రముఖులు వాళ్ళందరూ తమకు తోచినంతగా దేవునిపై నమ్మకంతో లక్షలాది రూపాయలను ముందుగానే నిర్వాహకులకు అందజేస్తారు. ఆ కరెన్సీ నోట్లను నిర్వాహకులైన సంకా బాలాజీ బ్రదర్స్, సంకా బాలాజీ గుప్తా అండ్ బ్రదర్స్ ఈ బాధ్యతను తీసుకుంటారు. ఒక దాదాపు 20 రోజుల ముందుగానే వారి కుటుంబ సభ్యులు ఇంకా మహిళా సంఘాల వారు ఈ కరెన్సీ నోట్లను వివిధ ఆకృతుల్లో, అనేక ఆకృతుల్లో కరెన్సీ నోట్లను అలవోకగా అనేక డిజైన్లలో అద్భుతంగా చూస్తారు. వారి శ్రమ ఈ రోజు ఈ అలంకరణ చూస్తుంటే వారు ఎంత శ్రమ పడింది అనేది మనకు ఇట్టే దోహదం అవుతుంది. ఇంకా సంకా బాలాజీ గుప్తా అండ్ బ్రదర్స్ వ్యాపార ప్రముఖులు భక్తుల నుంచి సేకరించిన నగదు మొత్తాలను బ్యాంకుల్లో జమ చేసి కొత్త నోట్లు తీసుకొచ్చి ఇక్కడ ఈ అలంకరణకు సహకారం అందిస్తున్నారు. మీరు చూస్తున్నారు మెయిన్ బజార్ కస్తూరి కంగన్ హాల్ వద్ద ఏర్పాటైన గణేష్ ఉత్సవ మండపంలో గణనాథుడు ధనలక్ష్మి అలంకారంలో దేదీప్యమానంగా వెలుగొందుతున్నాడు. మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఇవన్నీ కూడా కరెన్సీ నోట్లండి. ఎంతో ఎంతో శ్రమ కోర్చి ఇక్కడ భక్తులు ఎంతో ఉత్సాహంగా చెప్తున్నారు. ఇప్పుడే ప్రారంభిస్తున్నారు నిర్వాహకులు. నిర్వాహకులు ఇప్పుడే ధనలక్ష్మి అలంకారంలో గణనాథుడికి పూజాధికారులు చేస్తున్నారు. మీరు చూస్తున్నారు. ఓ పక్క గణనాథుడి చేతిలో నోట్ల కట్టలు అలా పెడుతున్నారు. ఇప్పుడిప్పుడే సందర్శకులు పెద్ద ఎత్తున వస్తున్నారు. మంగళగిరి మెయిన్ బజార్ కస్తూరి కంగన్ హాల్ వద్ద ధనలక్ష్మి అలంకారాన్ని కనులారా వీక్షించేందుకు, తిలకించేందుకు వస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఆ వినాయకుడు ఎంతో ఎంతో వైభవంగా కరెన్సీ నోట్ల మధ్య దగదగలాడుతున్నాడు. ఓ పక్క డీజే సౌండ్లు, ఓ పక్క సందర్శకుల కోలాహలం మీరు ఇప్పుడు చూస్తున్నారు. గణేష్ మండపం వద్ద డీజే సౌండ్లు హోరెత్తుతున్నాయి. మీరు చూస్తున్నారు గణనాథుడి అలంకరణ ఎంతో దేదీప్యమానంగా.
కాంతుల నడుమ మీకు కనిపిస్తున్న గణనాథుడి ప్రతిమ ఎంతో సుందరంగా తీర్చిదిద్దారు. ఇవన్నీ కూడా కరెన్సీ నోట్లే. మీరు చూస్తున్నవి కరెన్సీ నోట్లు. చూడండి, ఇక్కడ మండపం, ఉత్సవ మండపం ఏర్పాటు చేసి 20 సంవత్సరాలు అయిందని 20 ఇయర్స్ కూడా కరెన్సీ నోట్ల రూపంలో పెట్టారు. ఇక్కడ చూడండి, డీజే సౌండ్ల నడుమ, విద్యుత్ కాంతుల నడుమ కస్తూరి కంగన్ హాల్ వద్ద గణనాథుడు దేదీప్యమానంగా వెలుగొందుతున్నాడు. ఇక్కడ సందర్శకులు తమ సెల్ ఫోన్లో ధన రూపంలో ఉన్న గణనాథులను బంధించేందుకు ఎంతో ఆసక్తిని కనబరుస్తున్నారు. భక్తులైతే తన్మయత్వంతో తిలకిస్తున్నారు. ఇదంతా కూడా మంగళగిరి గణేష్ ఉత్సవాలు ఎంత వైభవంగా జరుగుతాయనేది తెలియజేస్తున్నాయి. మంగళగిరి మెయిన్ బజార్ లో కస్తూరి కంగన్ హాల్ వద్ద ఈ గణేష్ మండప ఉత్సవాలు ప్రత్యేకత ఉంది. గత 20 సంవత్సరాలుగా ఇక్కడ బాలాజీ గుప్తా అండ్ బ్రదర్స్ ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాలుగా మంగళగిరి మెయిన్ బజార్ కస్తూరి కంగన్ హాల్ వద్ద గణేష్ ఉత్సవ వేడుకలు అత్యంత వేడుకగా జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈరోజు ఆగస్టు 29 శుక్రవారం గణనాథుడు ధనలక్ష్మి అలంకారంలో దేదీప్యమానంగా వెలుగొందుతున్నాడు. ఇక్కడ డీజే సౌండ్ అసలు ఉత్సాహ ఉరకలెత్తుతోంది. సమర్పిస్తున్నారు భక్తులు. గణనాథుడిని మొక్కుకుంటున్నారు. ధనలక్ష్మి అలంకారంలో ఉన్న గణనాథుడిని దర్శిస్తున్నారు. ధనలక్ష్మి అలంకరణ కోసం సహకరించిన మంగళగిరి ఆంధ్ర బ్యాంక్ మేనేజరు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇక్కడ వారిని ఉచిత రీతిలో సత్కరిస్తున్నారు. ఎంతో సంతోషం. ఈ కరెన్సీ నోట్ల సహకారంలో ఆంధ్ర బ్యాంక్ కూడా తమ వంతు సహకారం అందించింది. ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ వారి కుటుంబ సభ్యులను ఇప్పుడు సత్కరిస్తున్నారు. మీరు చూస్తున్నారు. ఉత్సవ మండపం మీద ఆంధ్ర బ్యాంక్ మేనేజర్ వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ ఉన్నారు. వారిని నిర్వాహకులు ఎంతో ఘనంగా సత్కరించారు. బజార్ కస్తూరి కంగన్ హాల్ వద్ద మీరు చూస్తున్న వినాయక ధనలక్ష్మి అలంకారానికి ముఖ్య కారకులు సంకా బాలాజీ గుప్తా గారు. వీరు మంగళగిరి మున్సిపల్ వైస్ చైర్మన్ గా సేవలు అందించారు. అలాగే 3 పర్యాయాలు కౌన్సిలర్ గాను సేవలు అందించారు. వీరు ఆర్యవైశ్య ప్రముఖులు, వ్యాపార రంగంలో పేరుగాంచారు. వీరు గత 20 సంవత్సరాలుగా సంకా బాలాజీ గుప్తా అండ్ బ్రదర్స్ ఆధ్వర్యంలో మంగళగిరి మెయిన్ బజార్ కస్తూరి కంగన్ హాల్ వద్ద గణేష్ ఉత్సవాలు అనేది అత్యంత వేడుకగా నిర్వహిస్తున్నారు. మీరు చూస్తున్నారు, సంకా బాలాజీ గుప్తా గారు ఇప్పుడు మండపం వద్దకు ఇప్పుడే విచ్చేశారు. వారు పర్యవేక్షిస్తున్నారు.
మంగళగిరి పట్టణంలో గత 25 సంవత్సరాల నుంచి ఆర్యవైశ్య సంఘాల తరఫున, అలాగే మంగళగిరి పట్టణ వ్యాపార సంఘాల ఆధ్వర్యంలో మరి ఈ ఏర్పాట్లు జరగడం జరుగుతుంది. 20 ఏళ్ళ నుంచి కూడా అందరూ కూడా మాకు సహకరిస్తూ మీకు ఎంత కావాలో తీసుకెళ్ళండి, మాకు తర్వాత మాకు దేవుని దగ్గర పెట్టి డబ్బులు ఇవ్వండి అని చెప్పడం జరుగుతుంది. మరి ఆ దాంట్లో భాగంగా గత 20 సంవత్సరాల నుంచి కూడా మాకు ఎంతో కలిసిపోయి మాకు సహకరిస్తూ ఎస్పీజీ యూత్, తర్వాత మంగళగిరి పట్టణ ఆర్యవైశ్య సంఘాలు, సమాఖ్య వారు, అలాగే వ్యాపార సంఘాలు అన్నీ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు. మరి వాళ్ళందరికీ మా ధన్యవాదాలు. అలాగే పార్టీ నుంచి కూడా మాకు మంచి పుషింగ్ ఇస్తూ మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా ఆఫీసర్ల తరఫున కానీ ఏదైనా కానీ మాకు సహకరిస్తూ 25 సంవత్సరాల నుంచి కూడా ఆయన పార్టీలో మన తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ గారు వచ్చినాక మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా గత 20 సంవత్సరాల నుంచి కూడా పార్టీలో ఉంటూ మేము ఎంతో సేవలు చేస్తూ సహాయ సహకారాలు వారు కూడా అందిస్తున్నారు. వారికి మా ధన్యవాదాలు.
స్వామివారు ఉగ్ర నరసింహ అవతారంతో గణేష్ మండపం నెలకొని ఉన్నారు. ఈరోజు ప్రత్యేక ఆకర్షణ స్వామివారికి 2,35,00,000 రూపాయలతో ధనలక్ష్మి అలంకారం చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా క్యూ లైన్లో వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఫోటోలు తీసుకోవడానికి ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేసిన స్టేజీ, దాంట్లో ఫోటోలు తీసుకొని స్వామివారి ప్రసాదాలు స్వీకరించి స్వామివారి
మీరు చూస్తున్నారు, ఎంతో దేదీప్యమానంగా ఉంది ఈ ప్రాంగణం అంతా. ఇక్కడ కస్తూరి కంగన్ హాల్ వద్ద కరెన్సీ నోట్లతో దగదగలాడుతూ ఉన్నారు గణనాథుడు. ధనలక్ష్మి రూపంలో అద్భుతంగా నేత్రపర్వంగా ఉంది. ఇక్కడ అంతా కూడా ఎంతో ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంది. మీరు చూస్తున్నారు, ఈ దండలన్నీ కూడా కరెన్సీ నోట్లే. మీరు చూస్తున్న దండలన్నీ కూడా రూపాయి నుంచి 500 రూపాయల వరకు డినామినేషన్లో ఎంతో 20 రోజులకు పైగా మహిళలు, వారి నిర్వాహకుల కుటుంబ సభ్యులు కష్టపడి ఇవన్నీ కూడా దండలు ఇవన్నీ కూడా తీర్చిదిద్దారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఎంతో కళాత్మకంగా ఉంది. మళ్ళీ కరెన్సీ నోట్లు 2,35,00,000 అండి. అక్షరాల 2,35,00,000 మెయిన్ బజార్ కస్తూరి కంగన్ హాల్ వద్ద ధనాథుణ్ణి అంటే గణనాథుణ్ణి ధననాథుణ్ణి చేశారు. కరోడ్పతి. ఇప్పుడు మంగళగిరి మెయిన్ బజార్లోని కస్తూరి కంగన్ హాల్ వద్ద ఉన్న గణనాథుని విగ్రహం కరోడ్పతి 2,35,00,000 అండి అక్షరాల. చూడండి, కరెన్సీ నోట్లతో ఎంత దేదీప్యమానంగా ఉందో ఈ ప్రాంగణం అంతా.
మంగళగిరి పరిసర ప్రాంతాల నుంచి విశేషంగా వచ్చి ఇక్కడ తిలకిస్తున్నారు ధనలక్ష్మి అలంకారంలో ఉన్న గణనాథుని. ఈ అలంకారం వద్ద భక్తులు వచ్చి ఒక్కొక్కళ్ళుగా దర్శించుకుంటున్నారు. అలాగే తమ సెల్ ఫోన్లలో చిత్రీకరణ కూడా జరుపుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు, గణనాథుడు జిగేల్ జిగేల్ అంటున్నాడు. ఇప్పుడే అర్చకులు పూజా కార్యక్రమాలు ప్రారంభించారు.
ఈ రోజు మేము ఇక్కడ వినాయక చవితి సందర్భంగా 2,35,00,000తో వినాయకుడికి ఘనంగా డబ్బులతో అలంకారం చేయడం జరిగింది. ఎక్కడి నుండో వచ్చి మా దేవుని దర్శించుకుంటారు. చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక రోజు కష్టం కాదు, నెల రోజుల నుండి ఎందరో మంది కష్టపడితే కానీ ఇలాంటిది చేయగలిగాము. అందరూ వచ్చి దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మీరు కూడా ఏమైనా కరెన్సీ కట్టారండి దండలుగా?
కట్టాము.
ఎన్ని రోజులు పట్టిందండి?
ఇది నెల రోజుల నుండి జరుగుతుందండి.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి ఈరోజు ధనలక్ష్మి అలంకారంలో గణనాథుడు చూస్తుంటే?
చాలా బాగుంది. ఎందుకంటే మన నరసింహస్వామి దగ్గర నరసింహస్వామి అవతారంతో ఉన్న గణనాథుడికి ఇంత పెట్టి చేసి ఆయన ఆశీస్సులు ఎప్పుడు మాకు ఉంటాయని చెప్పి మాకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
ఇప్పుడు మీరు ఇక్కడ ప్రాంగణంలో భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి చూస్తున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
వాళ్ళ కోసమే ఇదంతా. వాళ్ళు వచ్చి దర్శించుకొని వాళ్ళు ఇది బాగుంది అని చెప్తే ఇంకా అంతకు మించి ఏముంది, కష్టం కూడా తెలియకుండా ఉంటది. ఇంత చూసి ఇంత బాగుంది అని చెప్తే.
Thank you అండి. మీరు చాలా విషయాలు మంగళగిరి టైమ్స్తో పంచుకున్నారు. మీరు ఈ ధనలక్ష్మి అలంకారంలో గణనాథుని ఏర్పాటు చేసేందుకు మీరు పడిన శ్రమ ఈరోజు విశేష సంఖ్యలో భక్తులు చూస్తుంటే మీ కళ్ళల్లో తెలుస్తున్న ఆనందం. ధన్యవాదాలు.
ఓం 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 అంటూ కలశం మీద ఈశాన్య ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, మహేశ్వరాభ్యా నమః, వాణీకన్యభ్యా నమః, దేవేంద్రాభ్యా నమః, కృష్ణాభ్యా నమః, సీతారామాభ్యా నమః, దేవేభ్యో నమః, దేవేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. పవిత్ర పవిత్ర వా దేవావసాంగ స్మేత్ పునరైకాక్ష పునరైకాక్ష పునరైకాక్షాయ నమః. అసమర్థాయ ఆదిమ్యా ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ నమః, ఓం నందాయ నమః, ఓం గోవిందాయ నమః. సమర్థాయ ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, త్రివిక్రమాయ నమః, శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ.
ఇప్పుడు మీరు చూస్తున్న అలంకారం వచ్చేసరికి మనకి ఇది ఒక రోజున వచ్చేది కాదండి.
ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ఉత్సవ కమిటీ సర్వగోత్రోద్భవస్య సర్వనామధేయస్య ఆయుష్యాభివృద్ధ్యర్థం లోక కళ్యాణార్థం లోకరక్షణార్థం సస్యాభివృద్ధ్యర్థం సర్వశ్రేయోభిష్టసిద్ధ్యర్థం అనుకూలం ప్రయచ్చ ప్రయచ్చ అనుకూలం నాథయ అనుకూలం ప్రియ సకల కార్యాణి సాఫల్యతాఫల్య వెంకటేయం గురు గురు ఓం
ఎంతో క్రమ, ఎంతో నియమనిష్టలతో ఎంతో కృషి ఉందండి. మొత్తం సుమారుగా నెల రోజుల నుంచి సుమారుగా మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఫ్రెండ్ సర్కిల్ కానీ, మన వ్యాపారస్తులు కానీ అంతా ఫ్రెండ్ సర్కిల్ అండి. బయట వాళ్ళు ఎవరు కాదు, మొత్తం ఫ్రెండ్ సర్కిల్ లోనే నెల రోజుల నుంచి డే అండ్ నైట్ కష్టపడుతూ ఉన్నాము. అండ్ ఇంకొకటి, ఆ నెల రోజులు కష్టపడడం పక్కన పెడితే ఈ ఒక్క డిజైన్ అవడానికి మనకి అప్రాక్స్ గా ఈ డిజైనింగ్ అయ్యి మొత్తం బొమ్మ ఎక్కడానికి 24 అవర్స్ పట్టింది.
స్వాహ. నమస్కారం చేసుకోండి. చెప్పేది మనసులో అనుకోండి. మమ ఆత్మ కన్యా దేహ స్థల గృహ శరీర భూభాండ ఆది సిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ఆచంద్ర ప్రారార్థం అనేక వైశేషిక సుఖానుభవ పరంపర అభివృద్ధి సిద్ధ్యర్థం సంపూర్ణ సార్ధ శతవర్ష పర్యంతం సుఖజీవన యోగ్యత ఫల సిద్ధ్యర్థం సకల కార్య విజయ పద ప్రాప్త్యర్థం సర్వ ఆటంక ప్రతిబంధక అంతరాయ అవరోధ దోష పరిహార అర్థం ధనలక్ష్మి అశేష అష్టోత్తర పూజాం కరిష్యే.
అప్రాక్స్ మన పొద్దున్న 6 నుంచి కూర్చుంటే 6 గంటలు, ఇప్పుడు చివరి 6 ఈవినింగ్ 6కి పెట్టాము. 12 గంటలు 40 నుంచి 50 మంది కుర్రోళ్ళు, లేడీస్ అందరూ కష్టపడితే కానీ ఈ డిజైనింగ్ ఒకటి రాలేదు. ఈ డిజైనింగ్ కానీ, ఈ ఫ్లవర్ కానీ, ఈ చుట్టుపక్కల జిల్లాల్లో కానీ ఎవరైనా సరే ఎక్కడ చాలా మంది దూరం నుంచి వస్తున్నారండి. స్టార్టింగ్ లో అయితే కనుక చాలా తక్కువ వచ్చేవాళ్ళు. ఈ మధ్య కాలం అయితే కనుక సుమారుగా 5,000 నుంచి 15,000 మంది దాకా వస్తున్నారు. ఎందుకంటే అంత బాగుంటుంది. ఆ టోటల్ ఆంధ్రప్రదేశ్ లో కడపలో ఒక దగ్గర, మన దగ్గర ఒక దగ్గర జరుగుతుంది. మన మంగళగిరి ఇంకా హైలైట్ అన్నమాట. సుమారుగా 2,30,00,000 చేయడం అనేది అది చాలా హ్యూజ్ అమౌంట్ తో ఇంత కష్టం అనేది ఎవరూ చేయలేరు. సో దీన్ని మీరు చూడాలనుకుంటే కనుక మీరు ప్లాన్ చేసుకొని రావాలి. ఇవాళకి మీకు చాలా మొత్తం వీడియో మొత్తం మన టైమ్స్ నౌలో వస్తుంది. అండ్ మనకు వీడియోస్ కావాలంటే కనుక మన మంగళగిరి దాంట్లో అయితే ప్రతి దాంట్లో వస్తుంది.
దేవేన.